ఏపీలో అధికార పగ్గాలు చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షన్దారులకు గుడ్ న్యూస్ వినిపించింది. మెడికల్ రీఎంబర్స్మెంట్ పథకాన్ని మరో ఏడాది పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ పథకాన్ని పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పథకాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్తో పాటుగా మెడికల్ రియంబర్స్మెంట్ స్కీమ్ అమల్లో ఉంటుందని తెలియజేశారు. మరోవైపు అమరావతి పరిధిలో చేస్తున్న ఉద్యోగులకు సైతం ఏపీ ప్రభుత్వం ఇటీవలే ఓ గుడ్ న్యూస్ చెప్పింది. సచివాలయంతో పాటుగా శాఖాధిపతుల కార్యాలయాలు, కార్పొరేషన్లు, గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న వారికి వారానికి ఐదు రోజులు మాత్రమే పని కల్పించింది. ఈ విధానం గతంలోనూ ఉండగా ఏపీ ప్రభుత్వం ఇటీవలే మరోసారి ఏడాది పాటు ఈ విధానాన్ని పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. డ్యూటీ రోజుల్లో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు ఉద్యోగులు విధులు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ఉద్యోగాల సంఘం వినతితో సీఎం చంద్రబాబు ఇటీవలే ఈ ఫైల్ మీద సంతకం కూడా చేశారు. దీనిపై ఉద్యోగులు కూడా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. వీటితో పాటు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, జూలై నెలకు సంబంధించి నెల రోజుల్లోనే ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం జీతాలు చెల్లించింది. జూలై ఒకటో తేదీ నుంచే ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు పడుతూ వచ్చాయి. గత వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు కారణంగా జీతాల చెల్లింపులో కాస్త జాప్యం జరుగుతూ వచ్చింది. ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు నెల తొలి రోజుల్లోనే జీతం జమ చేసింది. దీనిపైన ఉద్యోగ సంఘాల నేతలు ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే రకంగా ఏపీలో అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఉద్యోగుల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు మెడికల్ రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది.